Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చేపల పులుసు అనేది ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పై ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క, లవంగాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కొని ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని దీన్ని కూడా ఆయిల్లోనే ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా మెత్తగా మగ్గించేసుకోవాలి ఆయిల్లోనే. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పుని, మసాలాను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టీ స్పూన్స్ వరకు కారం, ఒక టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్, అదేవిధంగా వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు మీరు తినే కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను గ్రేవీ కోసం. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకోవడం వల్ల మనకి అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. ఇలా వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు వీటిపైన చేప పీసెస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేపలని ఇలా వేసుకోవడం వల్ల మనకి ముక్కలకి చక్కగా ఉప్పు కారం అనేది పడుతుందన్నమాట. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పీసెస్ మొత్తాన్ని ఈ విధంగా దీంట్లోకి పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని వదిలేసేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు దీంట్లోకి పులుసుని యాడ్ చేసుకోవాలి. మీరు మీ పులుపుకు తగ్గట్టు, మీకు గ్రేవీ చిక్కగా కావాలంటే కొంచెం తక్కువగా, ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువగా వాటర్ కంటెంట్ వేసేసుకొని ఇలా పులుసును దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే మనం గరిటెతో తిప్పకుండా ఇలా క్లాత్ తోటి బౌల్ని ఇలా అటు ఇటు అనుకుంటే చక్కగా పీసెస్ కూడా కదిలి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. చూసారు కదా, పులుసు వేసిన తర్వాత అసలు గరిటె పెట్టకూడదు. ఇక ఇలా మొత్తం పులుసుని బాగా మరిగించుకోవాలి. ఎంత చక్కగా మరిగితే మనకి టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. తర్వాత దీంట్లోకి చిటికెడు గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా పెద్దగా ఉండదన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.